నిర్మల్ జిల్లా కేంద్రంలోని చించోలి వద్ద గల జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో పాఠశాలల ప్రిన్సిపల్లకు, డ్రైవర్లకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా రవాణా శాఖ అధికారి దుర్గా ప్రసాద్ మాట్లాడుతూ పాఠశాలలో బస్సులు నడిపే సమయంలో డ్రైవర్లు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అదేవిధంగా తమ తమ పాఠశాలలకు సంబంధించిన బస్సులు ధృవీకరణ పత్రాలను అందుబాటులో ఉంచుకోవాలన్నారు. క్రమం తప్పకుండా బస్సులకు ఫిట్నెస్లు, ఇన్సూరెన్స్లు తప్పకుండా చేయించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలోని ఎంవీఐ మహేందర్, ట్రస్మా అధ్యక్షులు చంద్రగౌడ్, జనరల్ సెక్రటరీ పద్మనాభ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇక మీకు తెలిసిందే, అది ఏం నడుస్తుందో మీకు తెలుసు, మాకు తెలుసు. పిల్లలు ఎక్కువ ఎంతమంది పిల్లలు ఉంటారు, ఒక్కో దగ్గర రూట్ ఏమంటే ఆ బస్సు ఫెయిల్ అయింది అంటారు. అందరూ చెప్పే కారణం ఏంటంటే బస్సు ఫెయిల్ అయింది సార్ అంటారు. బస్సు ఫెయిల్ కాదు కానీ రెగ్యులర్గా తిరుగుతారు మీరు. అది కొంచెం స్ట్రెంత్ తగ్గించుకోండి, ఎందుకంటే కంప్లైంట్ రాకుండా చూసుకోండి. లోకల్లోనే కంప్లైంట్ చేస్తారు. ఆ కంప్లైంట్ వచ్చినప్పుడు ఏంటంటే కంపల్సరీ మేము కేసు రాయాల్సి వస్తుంది. అది రాకుండా మీరే చూసుకోండి. పిల్లలు మంచి పిల్లలు ఒక అబ్బాయికి ఏమైనా అయితే స్టేట్ వైడ్ ఇష్యూ అవుతుంది.
అందరికీ. సో దీంట్లో ఇప్పుడు అన్ని స్కూల్ అంటే రకరకాల స్కూల్స్ వాళ్ళు మన జిల్లాలో ఉన్న అన్ని ఏరియాస్ నుంచి అయితే ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఉండకపోతే ఈ మెసేజ్ నేను చెప్పేది మీకు ఎట్లాగో మీకు గ్రూప్లలో కానీ మీకు పరిచయం మిత్రులు ఎవరో ఉంటారు కదా, కొంచెం మెసేజ్ పాస్ ఆన్ చేయండి కొంచెం. సో ముఖ్యంగా మనం ఇప్పుడు ఈ రోజు మీటింగ్ ఏంటంటే స్కూల్ బస్సెస్ గురించి మీకు తెలిసిందే. కానీ స్కూల్ బస్సెస్ కంటే ఏంటంటే స్కూల్ పిల్లల గురించి అనేది మనకు మెయిన్ ఇంపార్టెంట్. దాని గురించి కొంచెం ఒకసారి మేము చెప్దామని పిలిచాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thanks, ఎందుకంటే పోయిన ఆర్థిక మనకు అకాడమీ ఇయర్ లో ఏమీ జరగలేదు, ఎక్కడ కూడా ఎటువంటి ఇన్సిడెంట్ జరగలేదు కాబట్టి అందరూ జాగ్రత్తగా చూశారు. దానికి మీకు పెద్ద thanks. And next కూడా ఈ ఇయర్ కూడా అలానే చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఒక్క చిన్న కూడా ఇన్సిడెంట్ జరగకుండా. నాకు తెలిసి అందరూ నిర్మల్లో ఉన్న వాళ్ళు అందరూ చాలా అంటే మంచిగా చూస్తారని నాకు ఐడియా ఉంది. అందుకే లాస్ట్ ఇయర్ మేము మనకు స్కూల్ ఎలక్షన్స్ కూడా ఉంది లాస్ట్ ఇయర్ ఈ టైంకి. సో ఆ కోడ్ వల్ల మేము పిలవలేకపోయాము. అందుకే ఈసారి కొంచెం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొచ్చి మన మంత్రి గారు కూడా మాకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి అందరితో కూర్చొని మా కమిషనర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒకసారి మీకు పిలిచి స్కూల్ అంటే స్కూల్ బస్సెస్ ఒక ఏమైనా ఫిట్నెస్ కానీ ఎలా ఉండాలి ఒక అవగాహన, అదొకటి డ్రైవర్స్ అటెండర్స్ ఎలా ఉండాలని ఒక ఒక అవగాహన, మళ్ళీ అలాగే పిల్లల పట్ల అంటే బస్సులో వాళ్ళని ఎక్కించినప్పటి నుంచి వాళ్ళను వాళ్ళ ఇంటి దగ్గర చేర్చే వరకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఒకసారి మీకు తెలిసిందే. మళ్ళీ ఒకసారి మేము మీకు గుర్తు చేయడం అంటే ఎవ్రీ ఇయర్ మనం ఒకసారి గుర్తు చేసుకుంటే మన బాధ్యత ఇంకా కొంచెం మనం ఇంకా మెరుగ్గా ఉంటామని ఒక చిన్న ఆశతో మనం ఈ ప్రోగ్రామ్ ని మనం కండక్ట్ చేస్తున్నాం. సో మీకు మీ అందరికీ కొన్ని ఫామ్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో స్కూల్ బస్ సంబంధించిన ఏమేమి సూచనలు ఎలా పాటించాలనేది క్లియర్ గా ఉంది. అలాగే ఇంకొక ఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ప్రతి వెహికల్ కి మ్యాండేటరీ ఈసారి ఈసారి అండ్ ప్రతి ఇయర్ ఇప్పటి నుంచో ఉంటుంది. సో మీరు కూడా పెట్టుకుంటే ఏంటంటే ఆ బాక్సెస్ లో దాన్ని బట్టి మీకు ఉందా లేదా అని మీకే అవగాహన వస్తుంది. మెయిన్ గా ఇప్పుడు మీ స్కూల్లో ప్రిన్సిపల్స్ కానీ హెడ్స్ కానీ వస్తే ఇట్లా మీ ట్రాన్స్పోర్ట్ ఇన్ఛార్జెస్ చెప్పండి. పర్టికులర్ గా ఎవ్రీ టెన్ డేస్ ఒకసారి ఒకసారి వెహికల్ చెక్ చేసుకోమని చెప్పండి. సో మీరు వెహికల్స్ అనేది అంటే కరెక్ట్ గా అంటే మాక్సిమం ఉంటాయి. బట్ నేను ఇక్కడ మీకు మెయిన్ గా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే పిల్లల గురించి. పిల్లలు ఎక్కువ.